ఓం నమో వీరబ్రహ్మణే. జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జయ వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. VIRAT VBS channel స్వాగతం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచించినటువంటి కాలజ్ఞానాన్ని గురించి తెలియని వారుండరు. అయితే అందులో మొదటి నుండి చివరి వరకు చదివితే కొన్ని కొన్ని విషయాలు మాత్రం మనకు అర్థమవుతాయి. స్వామివారు ఆనాటి భాషలో ఏమి రాశారో, మర్మంగా ఏమి రాశారో తెలియదు. కానీ కొన్ని కొన్ని విషయాలు మనం వాడుకలేక అందరికీ తెలియజెప్పేటివి కొన్ని ఉంటాయి. వాటిలో ఆ కాలజ్ఞానంలోని కొన్ని ముఖ్య విషయాలు మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. రాయలు గజపతులు కొట్లాడిపోయే ముందర ఆ తర్వాత నుండి రాజులు పాడి తప్పి కొడుకులు తండ్రిని చంపి, తండ్రి కొడుకులను చంపి, అన్నను చంపి తమ్ముడు, తమ్ముని చంపి అన్న, ఈ క్రమాన పాలన తప్పి పరిపాలించేరు అని రాశారు స్వామివారు. గుడి తీసి మసీదులు కట్టేరు, దొంగలనే బందిపోట్లెట్టారు. ఈ తీరున కలియుగముగా ఉండును. అంటే అంతా దొంగలమయమైపోతుంది ఈ కలియుగం అని చెప్పాను. బిడ్డలు పెద్దవాళ్ళ విధానాలు సాగనివ్వకపోయేవారు. బాలనాయకం, బహునాయకత్వం, స్త్రీనాయకత్వం అయ్యేని. ఒక జాతి వారు మరొక జాతితో కలిసిపోయారు. జ్ఞానము కలిగిన గురువులు శిష్యులు లేకపోయారు. వంచన లేక నడిచే గురువులు అపూర్వమయ్యారు. మాలమాదిగలు, కోయబోయలు అధిక సంపన్నులయ్యారు. అష్టాదశ వర్ణాల వారును పైకమున్న చోటనే కూడుదురు. మహాబలవంతులైన దొరలు సంసారులను అనేక బాధలు పెట్టారు. కంచి మహత్తు మించిపోయేని. పతివ్రతలు భంగపడుదురు. వావి వరుసలు జాతి నీతులను తప్పిపోదురు. మానవులు అనాచారానికి బోదురు. రాత్రి నంది లేచి నాలుగు దిక్కులకు ఉరుకులు పెట్టును. ఒకే నెలలో రెండు గ్రహణాలు కలిగిని. పాతాళ గంగలో నీళ్లు ఇంకిపోయేని. ఆ క్షేత్రాన కళ్ళు చేపలు అమ్మేరు. 360 రోగాలు ఎగిసిని. వైద్యం పారకపోయేని. 15 ఏండ్ల వారు జారత్వం చేసేరు. అన్య దైవాల స్తుతులు చేసేరు.
కామతంత్రుల పాలయ్యేరు. స్త్రీలు నిజపురుషులను వల్లకపోయేరు. విభూతి రుద్రాక్షలు అపూర్వమయ్యేని. వైష్ణవ మతం మించిని. శివభక్తులు నూటికి ఒక్కరుండేరు. శ్రీశైల బిలములో ఉన్నవారు సుఖాన ఉందురు. ఆ తర్వాత నిప్పుల వాన కురిసిని, గుండ్లు తేలిని, బెండ్లు మునిగిని. ఈ వాక్యానికి చాలా విశేషమైనటువంటి అర్థం వేదాంతపరంగా ఉంటుంది. అలంపూరు జోగులాంబ కంట కన్నీళ్లు గారిని. బ్రాహ్మణులు తమ తమ కార్యాలు విడిచి ఒక్కొక్క మతస్థులై తమ తమ మతములు విడిచి నీచులను ఆశ్రయించి షట్కర్మరహితులై చెడిపోదురు. అడవి మృగాలు పల్లెలకు చేరేని. వేశ్య వశీకరణాంజనాల చేత ప్రజలు భ్రమసి దురాశను ద్రవ్యనాశకులై దరిద్రులై చెడిపోదురు. ప్రజలకు ముక్కు పుక్కిర కానరాకపోయేను. బ్రహ్మరేవునికి ఆకలి దప్పులు అయ్యే దివసం వచ్చేని. బ్రహ్మరేవుని సృష్టితో పని లేదు. జుర్రుగడ్డ వెంకటేశ్వర్లకు రథోత్సవములు జరిగేని. యాగంటి కొండయందు దివ్యంబులైన వెలలేని వజ్రంబులు కలుగజేతుము. యాగంటి శ్రీశైలం నందు తురకలు గోవధ చేసి నిర్మూలన కాగలరు. చింతలరాయని దేవలమందు బూరుగమాను మొలుచును. మల్లికార్జునుని గుడిలో పొగమంటలు ఎగిసిని. పాలుట్ల రంగనాయకులు బాలురతో మాట్లాడిపోయేని. పంచాంగం పడిపోయే దివసం వచ్చేని. 8 కులాల వారు ఒక్క బావి నీరు తాగేరు. శ్రీ వీరబ్రహ్మేంద్రుడు వీరతత్వము చేతను బ్రహ్మ బ్రహ్మతత్వము చేతను దశావతారములు ఎత్తి ఆనందాశ్రమాలకు శిష్యుడనై అంతర్భవిష్యమంతా సాందు సింధు వేదమనే చదివి బనగానపల్లెకు చేరి కార్తీక బహుళ తదియలు దినము మీద దివ్యదేహము చేసినాము. వేదాలకెల్లా సాంద్ర సింధు వేదము ఆది వేదము. సాంద్ర సింధు సమం వందే కల్పకోటి శతైరపి అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో ఇలా ఎన్నో వచనాలు జరిపారు. మీరు ఒకసారి కాలజ్ఞానాన్ని చదవండి. అక్కడక్కడ ఇటువంటి వాక్యాలు ఉంటాయి, వాటికి అన్వయం తెలుసుకోండి. ఓం శుభం భూయాత్. నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.